Hello hi friends, welcome back to our YouTube channel. So first of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ రాఖీ. ఈరోజు అయితే ఇంకా రాఖీ కట్టడానికి అయితే వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, ఐదుగురు ఉన్నారు. సో వాళ్ళందరూ కట్టిన తర్వాత ఇక ఇంటి దగ్గర కూడా కడతారనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. Let's get into video. Hi friends Anu, happy Rakhi అను. అందరు బాగున్నారా అను,
బాగున్నదు
అందరు బాగున్నారా?
బాగున్నదు.
బాగున్నారా?
జర ఆగు.
ఇది చూడు, ఇది చూడు నాన్న,
రెడ్ ఇది తెచ్చుకున్నాను రెడ్.
స్వీట్స్ రాఖీలు తీసుకొచ్చిరా. కడుతున్నావు డాడీకి? నువ్వే తింటావేం రా చిన్నోడా? డాడీకి కట్టు. నాన్నకి స్వీట్ తినిపిస్తున్నావా? రాఖీ కట్టు.
మార్నింగ్ రాఖీ రోజు అనమాట ఇది. ఇంకా వాళ్ళ డాడీకి అయితే రాఖీ కడుతున్నారు. అయితే మా ఆయన వాళ్ళకి అక్క చెల్లెలు లేరు. ఇంకా పిల్లలు అయితే పుట్టినప్పటి నుంచి వాళ్ళే కడుతున్నారు అనమాట. సో రాఖీ అంటే ఒక మంచి బంధం అనమాట, ఒకరికొకరు తోడున్నామని చెప్పుకోవడానికి మాత్రమే. సో అందుకని ఇంకా ఇక్కడ తండ్రికి కూతురు, కూతుర్లకు తండ్రి అనమాట. సో ఇక్కడ రాఖీ అయితే కట్టుకుంటున్నారు వాళ్ళు. అయితే శ్రేష్ఠ రాఖీ కడుతుంటే చిన్న పాప అయితే స్వీట్ తినిపించింది వాళ్ళ డాడీకి. ఇక్కడ అయితే ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇంకా ఎత్తుకొని మురుస్తున్నారు అనమాట బిడ్డలని. అయితే హాయ్ ఫ్రెండ్స్ హ్యాపీ రాఖీ అని చెప్పమంటే చెప్తున్నారు అనమాట ఇక్కడైతే.
రాఖీలు బొమ్మ రాఖీ కట్టాలా? అన్న కడతావా? ఇది చూడు అన్న కొంచెం రాఖీలు తెచ్చిన మనం. చిన్న రాయి పెంచాను రా, ఇతరులు కూడా చెప్తాడు.
అమ్మా ఇది ఏంటిది?
అండ్ ఫస్ట్ అయితే ఇంకా చిన్నక్క వాళ్ళ ఇంటికి వచ్చినాం అనమాట. అయితే పెద్దక్క వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళము. సో ఒక రోజు నైట్ ఉందామని ఫస్ట్ వీళ్ళ దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. సో ఎక్కువ చిన్నక్క వాళ్ళ దగ్గరికి వస్తుంటాము షాపింగ్కి వచ్చినప్పుడల్లా. అందుకోసం అయితే ఫస్ట్ ఇక్కడికి వచ్చి వీళ్ళకి రాఖీ కట్టినాము.
అక్కడ చూడు, అక్కడ చూడు, డాడీ చూడు. నువ్వు నువ్వు ఐదు పెట్టు రా, స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టు అన్న.
తినబెట్టు తినబెట్టు అన్న తినబెట్టురా గాయన పెద్దన్న.
చిన్నపిల్లలు కదా, వాళ్ళకైతే బొమ్మ రాఖీలు అయితే తీసుకొచ్చామంట. పోయినసారి పత్తి రాఖీలు తీసుకొస్తే సో ఏడ్చిర్రు అనమాట, మాకు బొమ్మ రాఖీలు కావాలని. అందుకోసం అయితే తీసుకెళ్ళినాము. సో లైట్లు వస్తుంటే ఇంకా శ్రేష్టకు పెట్టడానికి రాకపోతే నేను పెడుతున్నాను అనమాట ఇక్కడ. అయితే ఇంకా త్రీ ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయింది, కానీ ఇప్పట్లో ఇప్పటి వరకు ఇంకా రాఖీ అయితే ఇంకా పర్ఫెక్ట్గా కట్టడం అయితే రాలేదనమాట. సో ముడి మాత్రం నేను వేస్తున్నా లాస్ట్లో. అయితే చిన్న పాప అయితే స్వీట్ తినిపిస్తున్నది, సో ఆడుకుంటుంది అనమాట. ఇంకా చిన్నోడు అయితే పోయినసారి రాఖీ కట్టుకోలేడు, అయితే ఇంకా రాఖీ అనగానే భయపడి ఉరికిండు అనమాట. కానీ ఈసారి మంచిగా వచ్చి కూర్చున్నాడు మధ్యలో. సో వానికి కొంచెం ఫీవర్ వచ్చింది, అందుకోసం డల్గా కూర్చున్నాడు అనమాట. స్వీట్ తినిపిస్తుంది.
ఈ చెల్లికి గిఫ్ట్. నువ్వు ఆమెకి ఇచ్చినట్టు పట్టుకున్నావు, నువ్వు ఆమెకి ఇచ్చినట్టు పట్టుకోరా. గిఫ్ట్ ఇచ్చిరా? ఏం గిఫ్ట్ ఇచ్చిరా? గిఫ్ట్ తయారు చేసిరంట కొడుకు చూపత్తు.
నేనైతే ఇలా గాజులు పెట్టినా, రబ్బర్లు పెట్టినా,
నువ్వేం పెట్టినావురా?
మనీ డబ్బులు డబ్బులు పెట్టినా మనీ.
అండ్ ఇక్కడైతే పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఇది ఆల్రెడీ ఊరు వరకు అయితే వచ్చేసినాం అనమాట. ఇది ఇంకా లోపలికి వెళ్ళే దారి, ఊర్లోకి వెళ్ళే దారి అనమాట, వెళ్తున్నాము. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి. ఇంకా నైట్ ఇక్కడ స్టే చేసి మార్నింగ్ వెళ్ళినాం అనమాట.
స్వేచ్ఛ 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 శ్రేష్ట స్వేచ్ఛ. బాగా బాగా అయింది.
రెండు కిలోల బొగాని, అది రెండు కిలోల బొగాని కదా. అన్నం రెండు కిలోలు, కూర రెండు కిలోలు, ఇట్లా లెక్కేయాలి మనం. రెండు నాలుగు తీసుకోవాలి. అన్నం
అయితే ఇక్కడ నైట్ అయింది, ఏం చేయాలి, మేమైతే ఇక్కడ బిర్యానీ చేస్తున్నాం అనమాట. సో ఇంకా చాలా రోజుల తర్వాత అందరం కలిసినాము మేమైతే. ఇంకా మా అక్క పిల్లలు వాళ్ళందరూ అయితే ఎన్ని రోజులైందంటే దాదాపు వన్ ఇయర్ అయిందనమాట. సో లాస్ట్ ఇయర్ రాఖీ కట్టినప్పుడు వెళ్ళి చూసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు కలిసినాం అనమాట అందరము. ఇక్కడైతే బిర్యానీ చేస్తున్నాము. అయితే ఇంకా పిల్లలు అయితే ఒక సైడు టీవీ పెట్టుకొని ఇంకా హాల్లో కూర్చొని అయితే డ్యాన్స్ చేస్తారు అనమాట. సో డైలీ తొందరగా నిద్రపోయే వాళ్ళు ఈరోజు అయితే అసలు నిద్రపోవట్లేరు అనమాట. సో రాఖీలు కట్టిన దాకా నిద్రపోలేరు అనమాట వాళ్ళ అన్నయ్యలకి. వాళ్ళు అలసిపోయి వచ్చారు, తిన్న తర్వాత సెలబ్రేట్ చేసుకుందామని అయితే ఇక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నాం.
నువ్వు కూర్చుంటే నువ్వే కట్టాలి.
వీడియో తీయరా. గిట్టనే కడితే నీకు వస్తుంది అంటారా?
చిన్న చిన్న చిన్న.
ఎవరు? ఇట్లా కాదటరా, ఇట్లా కాదటరా, ఇట్లా కాదటరా. చిన్న కట్టుకోమా.
అనుకుంటారేమో. నా పేరు వాసు, వార్డెన్ వాసు. ఆరు నెలలు వెనక మణికట్టుకుని వచ్చిన నా మెదడు నొప్పి వస్తుంది. ఎక్క పురుగు తిరుగుతా ఉంటది. నాకు ఎప్పుడు ఏమవుతుందో నాకే తెలియదు.
బ్రేక్ బ్రేక్ తెచ్చినావురా.
నా కొడుకులు మిడ్ నైట్ పన్నెండున్నర దాకా చదివిర్రు. తెల్లవారుజామున ఒకటైతాంది, తెల్లవారుజామున ఒకటైతాంది. అన్నీ చదివిన వీళ్ళు.
అక్కడ అక్కడ చూడు, ఫోటో తీ ఒకటి, ఒకటి వీడియో తీ. ఒకటి ఫోటో, ఒకటి వీడియో. అక్కడ చూడు, అక్కడ అక్కడ చూడు బేబుగా.
ఈ
ఇంకా చిన్న పాప వాళ్ళు రాఖీ కట్టిన తర్వాత వాళ్ళ చెల్లెళ్ళు కేక్ కట్ చేయించారు అనమాట. వాళ్ళ బాబాయ్ కూతుర్లు, పెద్ద డాడీ కూతురు. అయితే ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా కేక్ అంటే ఎంత హ్యాపీగా ఎదురు చూస్తారు చూడండి ఒకసారి. మా పిల్లలు ఏందో కానీ కేక్ కట్ చేయడం ఇష్టం కానీ తినడం మాత్రం అస్సలు తినరు అనమాట. సో కేక్ తినని పిల్లలు ఎవరైనా ఉన్నారా అంటే మా పిల్లలు అనమాట. అట్లా అయితే ఇంకా వాళ్ళ అన్నయ్య వాళ్ళు కలిసి కేక్ కట్ చేసిర్రు. ఇంకా చూస్తుర్రు అనమాట హ్యాపీగా. వాళ్ళు మాత్రం చాలా రోజుల తర్వాత చాలా హ్యాపీగా ఉన్నారు పిల్లలు అయితే. సో చిన్నపిల్లలకు ఏదో ఆనందం, చిన్న ఉన్నప్పుడు చిన్న చిన్న సంతోషాలు చాలా ఉంటాయి కదా. చేసిన తర్వాత రాఖీలు కట్టి మళ్ళీ ఇప్పుడు కేక్ అయితే కట్ చేస్తున్నాను అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
పెడతా రాకి మ్యా పెట్టుదా పెట్టు. అట్లా కాదు, అదే అనుకోడు, ఇది పెట్టుకోను.
మళ్ళా కేకు కోసుడు పిచ్చి.
కాటి ఒక చూడు. కోసి ఉడిపించి మా అక్క కోసి నేనెందుకు పోయేదా, నీకు పట్టుదా. పెట్టు నోట్లో పెట్టు, నా నోట్లో నాకు నాకు పెట్టు.
అన్నయ్యకి నాకు అన్నయ్య పెట్టు.
నా పోస్ట్ ఎందుకు లైక్ చేయలేదు? సరుకు.
చీ, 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 చీ. మీ అన్నయ్య పెట్టవా? మీ అన్నయ్య పెట్టవా?
ఈ రాఖీ సెలబ్రేషన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు పన్నెండు ఒకటి అవుతున్న టైము, కానీ డ్యాన్స్ చేస్తూ చూడండి. అయితే పాటలు పెట్టుకున్న కొద్దీ డ్యాన్స్ చేస్తున్నారనమాట. సో ఎందుకంటే ఇంకా తిన్న తర్వాత ఇంకా చాలా ఊపు వచ్చిందనమాట వీళ్ళకి. ఇంకా సాయంత్రం తినుడు కూడా చాలా లేట్ తిన్నాం అనమాట. సో డ్యాన్స్ చేస్తున్నారు. సో చాలా రోజుల తర్వాత ఎంజాయ్ అయితే చేసిర్రు పిల్లలైతే. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వెళ్తున్నాము. వచ్చేటప్పుడు ఎంత మంచిగా వచ్చినామో ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూడండి ఎట్లా అయినాము అంటే కొంచెం హెల్త్ బాగాలేకుండా అనమాట. సో మొత్తానికి మా రాఖీ సెలబ్రేషన్ ఇది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.